హాయ్ అమ్మా, ఈరోజు పొన్నగంటి కూర పెసరపప్పు కలిపి వండుతున్నానమ్మా. చూడండి, కడిగి పెట్టుకున్న పొన్నగంటి కూర బాగా సన్నగా తరుక్కోవాలి. ఉడికిపోయింది, తాలింపు పెట్టుకోవాలి. రెండు ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ తాలింపు గింజ, రెండు ఉల్లిగడ్డలు తరుక్కున్నాను, కరివేపాకు, ఒక హాఫ్ స్పూన్ పసుపు అమ్మ. ఇందాక దాంట్లో ఒక హాఫ్ స్పూన్ వేసా. ఇది కొబ్బరి కారం ఒక రెండు స్పూన్లు. ఇందాక పప్పులో కాస్త వేసాను, ఈ కారంలో ఉప్పు ఉంటుంది, సరిపోద్ది, చూసుకొని వేసుకోవాలి మళ్ళీ. పెసరపప్పు పొన్నగంటి కూర రెడీ అమ్మ. చాలా బాగుంటుంది, అన్నంలో అయినా చపాతీలైనా చాలా బాగుంటుంది. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి అమ్మా.